నిత్యం ఉరుకులు పరుగులు పెడుతూ బోధనలతో బిజీగా గడిపే ఉపాధ్యాయుల మధ్య ఆహ్లాద వాతావరణం నెలకొల్పేందుకు వారికి క్రీడా పోటీలు నిర్వహిస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు చెబుతున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు కావలి పట్టణంలోని జడ్పీ మైదానంలో శనివారం ఉపాధ్యాయుల డివిజన్ స్థాయి క్రీడా పోటీలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన క్రికెట్ బ్యాట్ పట్టి కొద్ది సమయం క్రికెట్ ఆడి ఉపాధ్యాయులను ఉత్సాహపరిచారు. అనంతరం స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు, ఉపాధ్యాయులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో deputy D E O Hariprasad, Kavali M E O one Govindaiah, M E O two Venkata Subbaiah, Kaligiri M E O Suresh మరియు జడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు Madhavarao, Z P high school P D Chiranjeevi మరియు పన్నెండు మండలాల ఎంఈఓలు, పీడీలు, ప్రధానోపాధ్యాయులు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రూరల్ మండలం అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, రూరల్ మండల ప్రధాన కార్యదర్శి ఉప్పల వెంకట్రావు, టీడీపీ నాయకులు దేవకుమార్, శ్రీధర్రెడ్డి, పదో వార్డు టీడీపీ నాయకుడు కిరణ్ కుమార్, యువ నాయకుడు జయదిత్య, కార్యకర్తలు పాల్గొన్నారు.
గురువులందరికీ కూడా స్వాగతాన్ని అందిస్తూ, తల్లి నడక నేర్పితే, తండ్రి తపన పడితే గురువు జ్ఞానాన్ని నేర్పుతాడు. గురువు నేర్పిన జ్ఞానంతోనే మన జీవితం ప్రారంభమవుతుంది. అందుకనే మన ధర్మంలో గురువుకి మొదటి స్థానం అందించడం జరిగింది. తల్లి తండ్రి తర్వాత గురువుకి అంతటి ఔన్నత్యం, అంతటి స్థాయిని దక్కింది అంటే గురువు యొక్క గొప్పతనం అంత గొప్పది. ఆ గురువులందరినీ కూడా ఒక దగ్గర అసెంబ్లీ చేసి రోజువారీ కార్యక్రమాల్లో పిల్లలకు పాఠాలు చెబుతూ రోజువారీ కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఉపాధ్యాయుల్లో కూడా వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనల్ని, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో శరీర దృఢత్వాన్ని, మానసిక పరిపక్వతని పెంచుకునే విధంగా కొద్దిసేపు వాళ్ళను కూడా ఆట పాటలతో ఎప్పుడో విద్యార్థి దశలో ఉన్నప్పుడు నేర్చుకున్నటువంటి స్పోర్ట్స్ కావచ్చు, ఈ రోజున జరిగేటువంటి సమాజంలో జరిగేటువంటి కొత్త కొత్త స్పోర్ట్స్ కావచ్చు, అన్నిటి ఒక దగ్గర అసెంబ్లీ అయితే బాగుంటుందన్న ఆలోచనతో ఈ రోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆలోచనే ఉపాధ్యాయుల్లో కూడా స్పోర్ట్స్ పెట్టాలన్నటువంటి ఆలోచన అనిపించింది. ఆనందంగా మీరందరూ ఆడి, స్పోర్ట్ అనేది స్పోర్ట్స్ లోనే ఉంది. ఒక స్పోర్ట్ షిప్ ఓటమి కాదు, ఇక్కడ గెలవటం అనేది కంటే కూడా అందరూ కలిసిమెలిసి ఉండటానికి ఒక ప్రతీకగా ఉండేదానికి ఈ స్పోర్ట్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి గెలిచిన వాడు గర్వపడటం కంటే కూడా ఓడిన వాడిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోయే విధంగా మీరందరూ కూడా మా అందరికీ గురువులు కాబట్టి మీ ముందు నేను మాట్లాడటం కూడా చాలా తక్కువే. కాబట్టి మీరందరూ కూడా మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా మంచిగా గెలవాలని ఈ రోజు మీతో పాటు క్రికెట్ చూడడానికి నేను రావడం కూడా జరిగింది. మీతో పాటు రెండు బాల్స్ తో పాల్గొని నేను కూడా జిల్లా పరిషత్ మీటింగ్ కి వెళ్ళాలి కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
తదిగిణ తగజడు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.